ఐడిఓసి సమావేశపు మందిరంలో నిర్వహించిన చేరుకోండి, జీవించండి అవగాహన కార్యక్రమంలో ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి, ఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సంతోష్ మాట్లాడుతూ, అధికారులు ప్రతినిత్యం తమ కార్యాలయాలకు ద్విచక్ర వాహనాలు, కార్లలో వస్తుంటారు కాబట్టి తాము తప్పకుండా రహదారి నియమాలను పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నరసింగారావు, అదనపు ఎస్పీ శంకర్, ఆర్డీఓ అలివేలు, పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సో యొక్క ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కండక్ట్ చేయడానికి వెంటనే నేను చూశాను. ఒక రోడ్కి ఒక స్పీడ్ లిమిట్ పెట్టినారంటే దాని వెనక ఒక సైంటిఫిక్ ఉద్దేశం ఉంటుంది. సిక్స్టీ కిలోమీటర్ పెట్టారు, ఎయిటీ కిలోమీటర్ పెట్టారంటే ఆ రోడ్ యొక్క డిజైన్ స్పీడ్ అంత ఉంటుంది కాబట్టి మనం అదే కాబట్టి మనం అందరూ కూడా మనకి స్పీడ్ లిమిట్ ఏం రాస్తూ ఉంటారో ఆ స్పీడ్ లిమిట్ని తప్పనిసరిగా పాటించాలి. దాని దాని గురించి ఆ కనీసం టోల్ ఫ్రీ నెంబర్ గురించి మన అఫీషియల్స్ అందరికీ కూడా అవగాహన ఉండాలి. నిన్న నేను ఎస్బీఐ వాళ్ళు ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద మానపాడులో కొన్ని స్కూళ్ళు పెట్టుకుంటే ఆ స్కూల్లో బాగా రాశారు, హండ్రెడ్ అంటే ఎక్కడ పోతుంది. సో ప్రతి ఒక్క దానికి ఎమర్జెన్సీ నెంబర్స్ అది తెలుసుకోవాలి. మీరు ఏదైనా ఎన్హెచ్ హైవే ట్రావెల్ చేసినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎక్కడ కాల్ చేయాలి, ఎప్పుడు మీకు ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది, ఇవన్నీ దాని గురించి మీరు అవగాహన ఉంటే మీరు కూడా సేఫ్టీగా ఉంటారు.
ఈరోజు ఈ కార్యక్రమం మనం పెట్టుకోవడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇది ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి సమస్య. అంటే ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వెళ్ళిన సందర్భంలో గనక మనం గనక సరైన జాగ్రత్తలు పాటించకపోతే ఏమి జరుగుతుంది అనేటటువంటిది అన్ని కుటుంబాల్లో కూడా ఒక రకమైనటువంటి బాధ్యతాయుతమైన ప్రవర్తన తీసుకురావాలి. ముఖ్యమంత్రి గారిచే ఈ నెల పన్నెండవ తేదీన ఈ ఎరైవ్ ఎలైవ్ అనేటటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది.
మరిన్ని డీటెయిల్స్ తో.